టాలీవుడ్లో ఎందరో మంచి పేరు సంపాదించిన హీరోలు అయితే ఉన్నారు. అయితే వాళ్ళ తండ్రులు ఎవరు, వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు అనే విషయాల గురించి వీడియోలో మాట్లాడుకుందాం రండి. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసేయండి. టాలీవుడ్లో హీరోగా కొనసాగుతున్న సుధీర్ బాబు తండ్రి పేరు నాగేశ్వరరావు. ఈయన ప్రముఖ వ్యాపారవేత్తగా ఉన్నారు. టాలీవుడ్లో ఉన్న మరొక హీరో నాగశౌర్య. ఈయన తండ్రి పేరు శంకర్ ప్రసాద్. ఈయన టాలీవుడ్లో సినీ నిర్మాతగా ఉన్నారు. టాలీవుడ్లో ఉన్న మరొక హీరో Nithin. ఈయన తండ్రి పేరు సుధాకర్ రెడ్డి. ఈయన సినీ నిర్మాతగా కొనసాగుతున్నారు. టాలీవుడ్లో ఉన్న మరొక హీరో వరుణ్ తేజ్. ఈయన తండ్రి పేరు నాగబాబు. ఈయన టాలీవుడ్లో యాక్టర్గా ఇంకా నిర్మాతగా కూడా కొనసాగుతున్నారు. మరో హీరో నిఖిల్ సిద్ధార్థ్. ఈయన తండ్రి పేరు శ్యామా సిద్ధార్థ్. అయితే ఈయన మరణించడం చాలా బాధాకరం. టాలీవుడ్లో ఉన్న మరొక హీరో విశ్వక్ సేన్. ఈయన తండ్రి పేరు కరాటే రాజు. ఈయన కరాటే మాస్టర్ గాను సినీ నిర్మాతగా కూడా కొనసాగుతున్నారు. టాలీవుడ్లో ఉన్న మరొక హీరో జగపతి బాబు. ఈయన తండ్రి పేరు విబి రాజేంద్ర ప్రసాద్. ఈయన ఒకప్పుడు టాలీవుడ్లో డైరెక్టర్గా ఎంతో పేరు సంపాదించారు. టాలీవుడ్లో ఉన్న హీరోలు నాగ చైతన్య, అఖిల్. వీరిద్దరి తండ్రి పేరు నాగార్జున. ఈయన కూడా టాలీవుడ్లో హీరోగా కొనసాగుతున్నాడు. అలాగే నాగార్జున తండ్రి పేరు నాగేశ్వరరావు. ఈయన కూడా టాలీవుడ్లో హీరోగా కొనసాగారు. కానీ ప్రస్తుతం మరణించడం చాలా బాధాకరం. అలాగే టాలీవుడ్లో మరొక హీరో మహేష్ బాబు. ఈయన తండ్రి పేరు సూపర్ స్టార్ కృష్ణ. ఈయన కూడా టాలీవుడ్లో హీరోగా కొనసాగారు. అయితే ప్రస్తుతం మరణించడం చాలా బాధాకరం. అలాగే టాలీవుడ్లో ఉన్న మరొక హీరో జూనియర్ ఎన్టీఆర్. ఈయన తండ్రి పేరు హరికృష్ణ. ఈయన టాలీవుడ్లో హీరోగా ఎంతో పేరు సంపాదించారు. కానీ మరణించడం చాలా బాధాకరం. అలాగే టాలీవుడ్లో ఉన్న మరొక హీరో గోపీచంద్. ఈయన తండ్రి పేరు టి కృష్ణ. ఈయన సినీ నటుడుగాను అలాగే సినీ డైరెక్టర్గా కూడా పనిచేశారు. అయితే ప్రస్తుతం మరణించడం చాలా బాధాకరం. మరొక హీరో రామ్ చరణ్. ఈయన తండ్రి పేరు చిరంజీవి. ఈయన టాలీవుడ్లో టాప్ హీరోగా కొనసాగుతున్నాడు. టాలీవుడ్లో మరొక హీరో నాని. ఈయన తండ్రి పేరు రాంబాబు. ఈయన ప్రైవేట్ కంపెనీలో ఎంప్లాయీగా చేస్తున్నారు. టాలీవుడ్లో మరో హీరోలు విజయ్ దేవరకొండ, ఆనంద్ దేవరకొండ. వీరి తండ్రి పేరు గోవర్ధన్ రావు. ఈయన టీవీ సీరియల్స్ కి డైరెక్టర్ గా పనిచేస్తున్నారు. అలాగే టాలీవుడ్ లో గల మరో హీరోలు చిరంజీవి, నాగబాబు, పవన్ కళ్యాణ్. వీళ్ళ తండ్రి పేరు వెంకటరావు. ఈయన కానిస్టేబుల్ గా వర్క్ చేసేవారు. అయితే మరణించడం చాలా బాధాకరం. మరో hero icon star Allu Arjun. ఈయన తండ్రి పేరు అల్లు అరవింద్. ఈయన టాలీవుడ్ లో సినీ నిర్మాతగా కొనసాగుతున్నారు. మరో హీరో రామ్ పోతినేని. ఈయన తండ్రి పేరు మురళి పోతినేని. ఈయన సినీ రంగంలో భాగస్వామిగా పనిచేస్తున్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరో సుమంత్. ఈయన తండ్రి పేరు సురేంద్ర. ఈయన సినీ నిర్మాతగా పనిచేశారు. టాలీవుడ్లో ఉన్న మరో హీరో ప్రభాస్. ఈయన ప్రస్తుతం టాప్ హీరోలలో ఒకరిగా కొనసాగుతున్నారు. ఈయన తండ్రి పేరు ఉప్పలపాటి సూర్యనారాయణరాజ్. ఈయన టాలీవుడ్లో నిర్మాతగా కొనసాగారు. అయితే ఈ వీడియోలో ఏంటంటే నాకు వీలైనంత వరకు, నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేసి చెప్పడం అయితే జరిగింది. ఇంకేమైనా మిస్ అయి ఉంటే తప్పకుండా కామెంట్లో చెప్పండి. అదేవిధంగా వీడియోకి నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకోండి గైస్.